యాంటీబయోటిక్స్ ఈ పేరు వినని వాళ్ళుండరు కదా. జలుబు, దగ్గు, జ్వరం ఇలా ఏది వచ్చినా మనలో చాలామందికి ఒకే ఒక్క ప్రశ్న మెదులుతోంది. అదేంటంటే, doctor యాంటీబయోటిక్ రాసారా? కానీ ఈ చిన్న ప్రశ్న వెనక ఓ పెద్ద ప్రమాదం దాగుందని ఎప్పుడైనా ఆలోచించారా?
doctor దగ్గరికెళ్ళి వచ్చాక ఇంట్లో అందరూ అడిగే మొదటి ప్రశ్న ఇదే. మన వాళ్లకి కొంచెం ఒంట్లో నలతగా ఉందంటే చాలు, ఈ ప్రశ్న అడగకుండా అస్సలు ఉండలేం. కాని మనకు తెలియకుండానే ఈ అలవాటు మనల్ని ఒక పెద్ద అపార్థంలోకి నెట్టేస్తోంది.
సో మనందరం తెలియకుండా చేస్తున్న ఒక కామన్ మిస్టేక్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చూడ్డానికి చిన్న అలవాట్లాగే అనిపిస్తుంది, కానీ ఇది ఎంత పెద్ద సమస్యలకు దారితీస్తుందో చూద్దాం.
అవునండి, ఇది నిజం. జలుబు, దగ్గు, జ్వరం ఇలా ఏది వచ్చినా సరే యాంటీబయోటిక్ వాడాల్సిందే అని ఫిక్స్ అయిపోయాం. ఒకవేళ డాక్టర్ గారు యాంటీబయోటిక్ రాయలేదనుకోండి, ఇక అంతే, ఆయనేదో సరిగ్గా చూడలేదని, మందు ఇవ్వలేదని తెగ ఫీలైపోతుంటారు. కానీ అసలు కథ వేరే ఉంది.
ఇక్కడే మనం అసలు విషయం అర్థం చేసుకోవాలి. చూడండి, యాంటీబయోటిక్స్ అనేవి అవి కేవలం బ్యాక్టీరియాను చంపడానికి తయారు చేసిన శక్తివంతమైన ఆయుధాలు అంతే. కానీ మనకు ఎక్కువగా వచ్చే జలుబు, దగ్గు, జ్వరాలు ఇవి వైరస్ వల్ల వస్తాయి. మరి వైరస్కి బ్యాక్టీరియాకి సంబంధమే లేదు. సో యాంటీబయోటిక్స్ వైరస్పై అస్సలు పనిచెయ్యవు. ఈ వాక్యం చూడండి, ఎంత కరెక్ట్గా చెప్పారో. వైరస్కి యాంటీబయాటిక్ వాడటమంటే నిప్పు లేకుండా పొగ పుట్టించడానికి ప్రయత్నించినట్లే. అంటే అసలు జరగని పని కోసం మనం ట్రై చేస్తున్నాం. దానివల్ల ఉపయోగం సున్నా, కానీ అనవసరమైన సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం గ్యారంటీ.
సరే, పని చేయకపోతే పోయిందే, దానివల్ల వచ్చే నష్టాలేంటి అని అనుకోవచ్చు. ఆ నష్టాల గురించే ఇప్పుడు మాట్లాడబోతున్నాం. అండ్ ఇది చాలా సీరియస్ విషయం.
అవును, ఇప్పుడు అందరి మెదడులో ఇదే ప్రశ్న వస్తుంది కదా, అవసరం లేకుండా మందులు వేసుకుంటే మన శరీరంలో ఏం జరుగుతుంది? దీనికి సమాధానం కొంచెం భయపెట్టేలా ఉంటుంది.
అవసరం లేకుండా యాంటీబయాటిక్స్ వాడితే మన శరీరం వెంటనే రియాక్ట్ అవుతుంది. ఎలాగంటే మన పేగుల్లో మనకు మేలు చేసే మంచి బ్యాక్టీరియాను చంపేస్తుంది. దీనివల్ల గట్ డ్యామేజ్ అవుతుంది, అసిడిటీ మొదలవుతుంది, లూజ్ మోషన్స్ అవుతాయి. అంతకంటే ముఖ్యంగా మన కాలేయం, కిడ్నీల మీద విపరీతమైన భారం పడుతుంది.
ఈ తక్షణ ప్రభావాల కన్నా చాలా చాలా ప్రమాదకరమైనది ఇంకొకటుంది. అదే antibiotic resistance. సింపుల్గా చెప్పాలంటే, మనం అవసరం ఉన్నా లేకపోయినా యాంటీబయాటిక్స్ వాడటం వల్ల ఆ బ్యాక్టీరియా వాటికి అలవాటు పడిపోతుంది. వాటిని తట్టుకునే శక్తిని పెంచుకుంటుందన్నమాట. అప్పుడేమవుతుందో తెలుసా? రేపు నిజంగా మన ప్రాణాలకు ప్రమాదం వచ్చి ఆ మందు వాడాల్సొస్తే అది పనిచేయదు.
దీని తీవ్రత ఎంత దారుణంగా ఉంటుందో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. ఒకప్పుడు ఓ చిన్న యాంటీబయాటిక్ టాబ్లెట్తో తగ్గిపోయే ఇన్ఫెక్షన్ ఇప్పుడు ఆ మందులు పనిచేయకపోవడం వల్ల ఏకంగా ఐసీయూలో చేర్చాల్సిన పరిస్థితికి తీసుకెళ్లొచ్చు. ఆలోచించండి, ఎంత భయంకరమో! ఇప్పటికే ఈ సమస్య ఇంత పెద్దదిగా ఉంటే దీనికి ఇప్పుడు ఇంకో కొత్త, చాలా ప్రమాదకరమైన కోణం తోడైంది. వాళ్లే సోషల్ మీడియా డాక్టర్లు. ఇది మన ఆరోగ్యంపై జరుగుతున్న ఒక సైలెంట్ అటాక్ లాంటిది. వింటే ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, గూగుల్ వీటిలో ఎవరో చెప్పారని ఏ అర్హత లేని వాళ్ళు చెప్పే మాటలు విని చాలామంది స్వంత వైద్యం చేసుకుంటూ ప్రమాదకరమైన మందులు వాడేస్తున్నారు. ఇక్కడ మనం ఒక విషయం క్లియర్గా అర్థం చేసుకోవాలి. మనం ఎవర్ని నమ్మాలి? ఒకవైపు ఏళ్ల తరబడి చదివి సర్టిఫైడ్ డిగ్రీ పొందిన qualifieddoctor. ఆయనకు మనం మెడికల్ హిస్టరీ తెలుసు, మన ఆరోగ్యం బాగుండాలనే చూస్తారు. మరోవైపు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. వీళ్లకు ఎలాంటి మెడికల్ నాలెడ్జ్ ఉండదు, మన గురించి ఏమీ తెలియదు. వాళ్ల ప్రేరణ అంతా వ్యూస్, సంపాదన మీదే ఉంటుంది. మరి ఎవర్ని నమ్మాలి? వీళ్ళిచ్చే సలహాలు ఎంత ప్రమాదకరమంటే ఏమాత్రం బాధ్యత లేకుండా ఫలానా యాంటీబయాటిక్ వాడండి, ఫలానా స్టిరాయిడ్స్ వేసుకోండి అని చెప్పేస్తున్నారు. ఇవన్నీ ఎటువంటి వైద్య ఆధారం లేకుండానే. ఎవరో వీడియోలో చెప్పారని గుడ్డిగా నమ్మడమంటే మన ప్రాణాలతో మనమే చెలగాటమాడుకోవడమే. అయితే ఈ సమస్య కేవలం మన ఒక్కరి ఆరోగ్యానికే పరిమితం కాదు. ఇది మనందరి సామాజిక బాధ్యత. ఎందుకంటే మనం తీసుకునే ప్రతి తప్పుడు నిర్ణయం మొత్తం సమాజంపై ప్రభావం చూపిస్తుంది.
ఈ ఒక్క వాక్యం మనల్ని ఆలోచింపజేయాలి. ఈరోజు మనం సరదాకో లేక అవగాహన లేకో వాడేసే అనవసరమైన మందులు రేపు మన పిల్లలకు నిజంగా ప్రాణాపాయం వచ్చినప్పుడు పనిచేయకుండా పోవచ్చు. అంటే మన చేతులతోనే భవిష్యత్ తరాలకు అన్యాయం చేస్తున్నామన్నమాట. ఇది అందరం గుర్తుపెట్టుకోవాల్సిన మాట. ఆరోగ్యం ప్రయోగశాల కాదు. మన శరీరం మీద మన ఇష్టమొచ్చినట్టు ప్రయోగాలు చేసుకోకూడదు. దాని ఫలితాలు ఊహించనంత తీవ్రంగా ఉంటాయి.
మరి మనం ఏం చేయాలి? చాలా సింపుల్. ఫస్ట్, ఎప్పుడూ అర్హత ఉన్న doctor చెప్పిన మాట, వాళ్ల ప్రిస్క్రిప్షన్ను మాత్రమే నమ్మండి. సెకండ్, ఒకవేళ doctor యాంటీబయాటిక్ రాయలేదంటే అది అవసరం లేదని అర్థం చేసుకోవాలి. అంతేగాని ఆ డాక్టర్కి తెలియదని కాదు. నిజానికి అవసరం లేనప్పుడు మందు రాయకపోవడమే సరైన వైద్యం. కాబట్టి ఈ సమాచారాన్ని కేవలం మనతోనే ఉంచుకోవద్దు. మన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో పంచుకోవాలి. ఎందుకంటే ఒక సరైన అవగాహన ఒక్కటే మనల్ని, మన భవిష్యత్ తరాలను కాపాడే ఆయుధం. ఈ మార్పు మనతోనే మొదలవ్వాలి.